Hello friends, welcome back to my channel Nithyaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సంతలో నుంచే వెళ్ళాలి పొలం దగ్గరికి. ఈరోజు సండే, మా ఊర్లో సంత అయితే జరుగుతుంది. ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్ళాము. రోడ్ సైడ్లో బండి నిలిపేసి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇలా పొలంలో దాటుకుంటూ లాస్ట్లో ఉంటుంది మా పొలము. ఇంకా చూడండి, ఇక్కడ ఒక్కరైతే చెరుకు అయితే వేశారు. ఇది మొత్తం చెరుకేనండి. చూస్తున్నారుగా, అటువైపు ఇటువైపు మొత్తం చెరుకే. ఇంకా చెరుకు లోపల నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళాము. మేమైతే మొక్కజొన్న కంకెలు వేసాము మా చేను పక్కల వాళ్ళది ఇదైతే. ఇంకా చేను మధ్యలో నుంచి అయితే మా పొలంలోకి వెళ్ళాలి. ఇంకా ఈ పొలం వచ్చేసి మావయ్య వాళ్ళది, పెద్ద మావయ్య వాళ్ళది. మేమైతే ఇంకా పొలం దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ దాకా మా పొలమేనండి. పొలం దగ్గరికి వచ్చేసాము. మా ఆయన అయితే మా చేనులో వచ్చేసి కరెంట్ పోల్ అయితే ఉంది. ఇంకా పొలం దగ్గరికి వెళ్ళేసి కాసేపు కూర్చున్నాము. మా ఆయన పిల్లలు అయితే కూర్చున్నారు చూడండి. ఆ అత్త చనిపోయి వన్ మంత్ అయ్యిందండి అంతే. ఇంకా గోరి పైన అయితే పిల్లలు కూర్చున్నారు చూడండి. మేము కూడా కాసేపు కూర్చొనేసి మొక్కజొన్న కంకెలు అయితే అందరూ వచ్చి తీసుకెళ్తారనేసి మేమైతే వెళ్ళామా. కాసేపు కూర్చున్నాము. కూర్చొనేసి ఇంకా బాధగా ఉంది ఫ్రెండ్స్, వన్ మంత్ అయిపోయింది అస్సలు. నిజంగా అత్త మనతోనే ఉన్నట్టుగా ఉంది. ఏం చేద్దాం, దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఎవరి రాతలు ఎంతవరకు ఉంటాయో అంతవరకే. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఇది మొత్తం మా చేను పక్కల కొంచెం బీడుగా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే వచ్చే ఇంటికి వచ్చే ముందైతే ఆకుకూరలు అయితే పీక్కుంటున్నాను. చెంచలాకు, గురుగాకు. ఒక్కరోజు ఎలాగో గడిచిపోతుంది సాంబార్కి అనేసి పొలం దగ్గరికి వెళ్ళాం కదా, పీక్కొని వస్తే బాగుంటుంది సాంబార్ చేసుకుందాము అనేసి తీసుకొని వస్తున్నా. ఇంకా పీకేస్తున్నాను నేనైతే. పిల్లలైతే కూర్చొని ఆడుతుంది చిన్న పాప. ఇంకా మొత్తం పీక్కొనేసి ఇంకా టవల్లో వేసేసుకున్నాం. రెండు కంకెలు కూడా పీక్కున్నాము. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్దామనేసి వెళ్ళేసి వస్తున్నాము. బండేమో రోడ్డు పక్కన నిలిపాము కదా, ఇంకా నడుచుకుంటూ బండి దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడే ఇలా కొట్టే బోర్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళేసి కాళ్ళు చేతులు మొహం అయితే కడుక్కొనేసి వెళ్దాము, చల్లగా ఉంటుంది ఎండకనేసి వెళ్ళాము. నేనేమో మా ఆయనకి వస్తాను, ఆయన నాకు ఇంకా కడుగేసుకొనేసి ఇంటి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.